Audio Jungle.
Breaking news చూస్తున్నాం. ఈ శ్రీ చైతన్య స్కూల్లో దారుణ ఘటన చోటు చేసుకుంది. విద్యార్థికి ఐరన్ బాక్స్ తో వాతలు పెట్టిన సంఘటన ప్రతి ఒక్కరిని కలిచివేస్తుంది. వివరాలకు వెళ్తే రాజమండ్రిలోని శ్రీ చైతన్య స్కూల్లో 10th class విద్యార్థికి తోటి స్టూడెంట్స్ ఘోరంగా హింసించారు. ఐరన్ బాక్స్ తో కాల్చి వాతలు పెట్టారు. ఇద్దరు విద్యార్థులు సీసీ కెమెరా తీసి తోటి విద్యార్థిని బ్యాగులో పెట్టిన ఆ విషయాన్ని ఆ విద్యార్థిని ప్రిన్సిపాల్కు చెప్పినందుకు ఏకంగా ఐరన్ బాక్స్ తో వాతలు పెట్టారు. ఎవరికైనా చెబితే మళ్ళీ కొడతామని బెదిరించారని ఆ బాధిత విద్యార్థి ఆవేదన వ్యక్తం చేసింది.
నా పేరు బుర్ర మించన్ ప్రసాద్.
ప్రస్తుతం ఈ ఘటనపై విద్యాశాఖ అధికారులు విచారణ జరుపుతున్నారు.
నేను రాజమండ్రిలో ఉన్న మానవగిరి శ్రీ చైతన్య స్కూల్లో చదువుతున్నాను. అక్కడ ఒక లాస్ట్ సండే నేను 10వ తరగతి చదువుతున్నాను. లాస్ట్ సండే నేను బ్యాగ్ కోసం కిందకు వస్తుంటే మా ఫ్రెండ్స్ ఇద్దరు సీసీ కెమెరా తీస్తూ నన్ను ఒకసారి అటు తిరిగి చూడమన్నారు. చూస్తే ఎవరు లేరని చెప్పి లోపల సీసీ కెమెరా పీకేసి నా బ్యాగ్ లో పెట్టారు. నా బ్యాగ్ లో పెట్టి ఆ రోజంతా నా బ్యాగ్ లోనే ఉంది. నెక్స్ట్ రోజు మా ఫ్రెండ్ బ్యాగ్ లో పెట్టేయమన్నాడు, పెట్టేశాను. ఆ రోజే హాస్టల్ ప్రిన్సిపల్ సార్ వాళ్ళిద్దరిని పిలిచారు. వాళ్ళిద్దరూ నన్ను పిలిచారు. వీడు ఉన్నారు సార్ మాతోటి, వీడిని అడగండి అంటే నేను ఫస్ట్ అబద్ధం చెప్పాను హాస్టల్ ప్రిన్సిపల్ సార్ కి, వీళ్ళు నాకు కనబడలేదు సార్ అని. తర్వాత హాస్టల్ ప్రిన్సిపల్ సార్ నిజాయితీగా నిజంగా ఒప్పేసుకోరా అని చెప్తే నిజం ఒప్పేసుకున్నాను, వాళ్ళిద్దరే పీకర్ సార్ అని. ఆ రోజు కరెక్ట్ గా మధ్యాహ్నం 1 గంట తర్వాత నన్ను రూమ్ లో పిలిచి మొత్తం అంతా కొట్టేసి, ఎందుకు చెప్పు అని మొత్తం కొట్టేసి ఐరన్ బాక్స్ పెట్టేసి, ఇంకోసారి అయినా చేస్తావా అని కొట్టేసి మొత్తం తొడల మీద, అరకాల మీద, పొట్ట మీద కొట్టేసి, పొట్ట మీద ఐరన్ బాక్స్ పెట్టి, చేతి మీద కూడా ఐరన్ బాక్స్ పెట్టి కాల్ చేశారు. ఆ తర్వాత ఇప్పుడు సీసీ కెమెరా గురించి చెప్పిన, మేము సీసీ కెమెరా కొట్టామని చెప్పినందుకు ఇలా చేసాం. అదే ఇప్పుడు మేము కొట్టిన దెబ్బలన్నీ చూపించు, ఆ తర్వాత నీకు ఎలా ఉంటుందో మేము చూపిస్తామని నన్ను బెదిరించి భయపెట్టారు. ఆ భయంతో నేను వారం రోజుల వరకు చెప్పలేదు. నిన్న మా మదర్ వస్తే చేతులు చూశారు, ఏమైంది అని అడిగితే కాలింది అని చెప్పాను. ముందే హాస్టల్ మేనేజ్మెంట్ చూపించాను, హాట్ వాటర్ కాలింది అని అబద్ధం చెప్పి. దానికి ఒక ఆయింట్మెంట్ ఇస్తే ఆయింట్మెంట్ కూడా నా పొట్ట మీద గాయం మీద రాసుకున్నాను. దానికి ఏ ఆయింట్మెంట్ ఇవ్వలేదు, అది ఎవరికి చూపించలేదు. నిన్నైతే చాలా సెప్టిక్ అయిపోయి మా మదర్ చూసేటప్పుడు చాలా దారుణంగా ఉందని ఇంటికి తీసుకుని వచ్చేసారు. హాస్టల్ మేనేజ్మెంట్ కూడా ఇంటికి వచ్చి అన్ని రాయించుకుని వెళ్ళారు. ఇలా జరిగింది.